నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. mobile ఫోన్ యూజర్లకు షాక్, త్వరలోనే ఫోన్ బిల్లులను తడిసి మోపెడు కానున్నాయి. దేశంలోని మొత్తం లోక్సభ స్థానాల ఎన్నికల పోలింగ్ ముగిసిన వెంటనే నాలుగో రౌండ్ టారిఫ్ ధరల్ని పెంచేందుకు టెలికాం కంపెనీలు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. పలు నివేదికల ప్రకారం టెలికాం కంపెనీలు యావరేజ్ రెవెన్యూ పర్ యూజర్ ఏఆర్పీయూను పెంచుకునేందుకు కంపెనీలు తప్పకుండా ఇరవై ఐదు శాతం టారిఫ్ ధరల్ని పెంచనున్నాయి. మార్కెట్లో కాంపిటీషన్, ఫైవ్ జీ టెక్నాలజీ కోసం భారీ పెట్టుబడులు, ఇతరత్ర కారణాల వల్ల టారిఫ్ ధరలు పెంపు అనివార్యం కానుంది. వినియోగదారులపై ప్రభావం ఇరవై ఐదు శాతం టారిఫ్ ధరల పెంపు భారీగా ఉన్నప్పటికీ పట్టణ, గ్రామీణ ప్రాంతాలకు యూజర్లకు భరించే ఆర్థిక సామర్థ్యం ఉన్నట్లు వెలుగులోకి వచ్చిన నివేదికలు చెబుతున్నాయి. ముఖ్యంగా టెలికాం సేవలను వినియోగించేందుకు గాను ప్రస్తుతం పెట్టే ఖర్చు మూడు పాయింట్ రెండు శాతంతో పోలిస్తే పట్టణ గృహాల మొత్తం వ్యయంలో మూడు పాయింట్ ఆరు శాతానికి పెరుగుతుందని అంచనా. అదేవిధంగా గ్రామీణ చందాదారుల కోసం ఈ సంఖ్య ప్రస్తుతం ఐదు పాయింట్ రెండు శాతం నుంచి ఐదు పాయింట్ తొమ్మిది శాతానికి పెరుగుతుందని అంచనా. టారిఫ్ ఇరవై ఐదు శాతం పెంచితే టెలికాం ఆపరేటర్ల ఏఆర్పీయూ పదహారు శాతం పెరుగుతుందని నివేదికలు వెల్లడించింది. ఎయిర్టెల్కు ఒక్కో యూజర్ నుంచి వచ్చే ఆదాయం అత్యధికంగా రూపాయలు ఇరవై తొమ్మిది, జియో ఇరవై ఆరు శాతం ఉందని యాక్సిస్ క్యాపిటల్ ఎస్టిమేట్ తెలిపింది. మార్చితో ముగిసిన త్రైమాసికంలో జియో ఏఆర్పీయూ రూపాయలు నూట ఎనభై ఒకటి పాయింట్ ఏడుగా ఉంది. ఎయిర్టెల్కు రూపాయలు రెండు వందల ఎనిమిది, వొడాఫోన్ ఐడియాకు రూపాయలు నూట నలభై ఐదుగా ఉంది. టారిఫ్ ధరలు పెరిగితే ఒక్కో యూజర్ నుంచి వచ్చే ఆదాయం పెరుగుతుంది. ఆ ప్రభావం కంపెనీ లాభాలు పెరిగేందుకు దోహదం చేస్తుంది.